విజేత ఆడియో సీరియల్ ఏడవ భాగం. చంద్రకి ఉత్తరం రాసింది విజయ. చంద్ర, పుట్టి పెరిగిన ఊరిని అభిమానించే మిమ్మల్ని వదిలి దూరంగా వచ్చేశాను. నేను ఈ విధంగా చేయడం వలన అందరికంటే ఎక్కువ బాధపడేది నువ్వేనని నాకు తెలుసు. చిన్నప్పటి నుంచి నా మనస్తత్వం పూర్తిగా తెలిసిన నీవు నన్ను అపార్థం చేసుకోవనే నమ్మకం. ఎందుకో ఎంత ప్రయత్నించినా అక్కడ ఇమడలేకపోయాను. బహుశా మామయ్య ప్రవర్తన నన్ను ఇలా తయారు చేసిందేమో. నాన్నగారి కోరిక ఇదే అని తెలియడం దానికి కొంత దోహదం చేసింది. ఏమైనా నేనెక్కడున్నా నా మనసు మాత్రం మీ అందరి చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటుంది. నేను విజయవాడలో మా నాన్నగారికి సన్నిహితులైన నీలకంఠరావు గారి ఇంట్లో ఉంటున్నాను. ఆయన నా చదువుకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. దీనికంతటికీ కారణం ఎవరో తెలుసా? లచ్చిరాజు తాతయ్య. తాతయ్యకి కూడా ఈరోజే ఉత్తరం రాస్తున్నాను. చంద్ర, ఎడారిలో ఓయాసిస్ ఇలాంటి నీ స్నేహం, ప్రేమాభిమానాలు నన్ను ఇంతకాలం బ్రతికించగలిగాయి ఆ ఇంట్లో. వాటన్నిటినీ వదులుకొని వచ్చిన నేను ఎంత బాధపడుతున్నానో, మనసుని ఎంత రాయి చేసుకున్నానో అర్థం చేసుకో. నేను తప్పు చేశానని నీకు అనిపిస్తే పెద్ద మనసు చేసుకుని నన్ను మన్నిస్తావు కదూ. పెద్ద చదువులు చదివి కూడా గ్రామసీమలే దేశానికి పట్టుకొమ్మలని ఆ మారుమూల గ్రామంలో ఉండిపోయావు. అదేవిధంగా నా చదువు ముగించుకొని నాదైన వ్యక్తిత్వంతో మళ్ళీ మన ఊరిలో అడుగు పెడతాను. వైద్యం లేక అల్లాడే గ్రామ ప్రజలకి వైద్యం అందించి నాన్నగారి కోరిక తీరుస్తాను. చంద్ర, అదంతా చాదస్తంగా నీకు అనిపించవచ్చు. ఎంత ప్రయత్నించినా మామూలు జీవితంతో రాజీ పడలేకపోయాను. ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి అనే తపన తండ్రి కోరికే. నా మనసుకి నచ్చిన రీతిగా బ్రతకాలనే ఆలోచన నన్ను ఇంత దూరం లాక్కు వచ్చింది. నా ఈ నిర్ణయం నీకు కష్టం కలిగించినా మన్నించి నీ చెయ్యి అందిస్తావు కదూ. అత్తయ్య నా మీద చూపించిన వాత్సల్యాన్ని నేను ఆజన్మాంతం గుర్తుంచుకుంటానని చెప్పు. అమ్మకి నా నమస్కారాలు అందచేయి. ప్రస్తుతం నేనున్న అడ్రస్ తెలియజేస్తున్నాను. వెంటనే ఉత్తరం రాయి. నీ జవాబు కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తూ నీ విజయ. ఉత్తరం రాయడం ముగించి చంద్రతో ముఖాముఖి మాట్లాడినంత సంతృప్తి చెందింది విజయ. ఆ ఉత్తరం సరాసరి సత్యరాజు చేతిలో పడింది. అది చదివిన సత్యరాజు వెంటనే దానిని చించిపారేశాడు. ఆ క్షణంలో విజయ తన ప్రత్యర్థిగా కనిపించింది అతనికి. అది ఏది ఏమైనా విజయ గెలవకూడదు. ఎప్పటికైనా అది ఓడిపోయి దేహి అని నా కాళ్ళ దగ్గరికి రావాలి. అలా జరగాలి అంటే విజయకి ఈ ఇంటి నుంచి ఎటువంటి సాయము, ఓదార్పు, అభిమానం లభించకూడదు. విజయ చంద్రాల మధ్య ఉత్తరాలు నడవకుండా ఉంటేనే అది సాధ్యమవుతుంది. అందుకు తగిన రంగం వెంటనే సిద్ధం చేశాడు సత్యరాజు. హడావిడిగా చెప్పులేసుకుని పోస్ట్ మాస్టర్ గారి ఇంటికి బయలుదేరాడు. సత్యరాజు అకాల ఆగమనానికి పోస్ట్ మాస్టర్ గారు కంగారు పడ్డారు. హడావిడిగా కుర్చీ దులిపి చేతులు నలుపుకుంటూ, తమరు కాకితో కబురంపితే నేనే వచ్చేవాడిని అంటూ ఆగాడు ఆయన. ఆ ఏం లేదు, పని మీద పాలకొల్లు వెళుతూ ఇలా వచ్చాను. విషయం ఏమిటంటే, కాస్త ఆగి గొంతు సవరించుకొని, ఇకపైన మా ఇంటికి కానీ లచ్చిరాజు గారి ఇంటికి కానీ వచ్చే ఉత్తరాలు నాకు చూపించకుండా వాళ్ళకి ఇవ్వద్దు అన్నాడు సత్యంరాజు ఆజ్ఞాపిస్తున్నట్టుగా. చిత్తం, ఆ అబ్బాయి గారి ఉత్తరాలు కూడానా? అర్థోక్తిలో ఆగాడాయన. ఏవైనా సరే ముందు నేను చూడాలి. మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు. మూడో కంటికి విషయం తెలియకూడదు. తెలిసిందా మీకు ఈ భూమి మీద నూకలు చెల్లినట్లే అన్న మాటలు విని నోట మాట రానట్లుగా ఉండిపోయాడు పోస్ట్ మాస్టర్. ఇది నాకేం ఊరికే చేయనక్కర్లేదు. ఇదిగో ఇది పెట్టి మీ వాడికి చిన్న మోపెట్టుకుని పెట్టు, కాలేజీకి నడిచెళ్తున్నట్టున్నాడు అంటూ డబ్బు అక్కడ పెట్టి ఇక మాట్లాడవలసింది ఏమీ లేనట్టుగా వెళ్ళిపోయాడు అతడు. ఇలాంటి ఆసామి మాట కాదని ఆ ఊళ్ళో బతికి బట్ట కట్టడం అసాధ్యమని పోస్ట్ మాస్టర్కి బాగా తెలుసు. విజయ రాసిన ఉత్తరాలు చంద్రాకి చేరకూడదనే సత్యరాజు ఏర్పాటు చేశారని తెలిసిన బ్రతుకు మీద తీపితో నోరు మెదపలేదు ఆయన. ఆ నోట్ల కట్ట పాములా కనిపించి భయపెట్టింది ఆయన్ని. వణుకుతున్న కంఠంతో భార్యని పిలిచి ఆ డబ్బు అక్కడి నుంచి తీయమని చెప్పాడాయన. చంద్ర నుంచి జవాబు కోసం ఎదురు చూసి చూసి తిరిగి విజయే మరో ఉత్తరం రాసింది చంద్రాకి. సత్యరాజు ఈ రకమైన ఏర్పాటు చేయగలని ఏమాత్రం ఊహించినా కథ మరోలా ఉండేది. అది తెలియని విజయ మళ్ళీ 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 ఉత్తరాలు రాస్తూనే ఉంది. చంద్ర, నా ఉత్తరాలు అందలేదా? అందినా జవాబు రాయకూడదనుకున్నావా? నీ ఉత్తరం కోసం ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా? నా మీద నీకు ఏమాత్రం కోపం లేదనుకున్నాను నిన్ను ఆ రోజు బస్టాండ్లో చూశాక. కానీ ఇలా ఎందుకు చేశావు? పోనీ తిరిగి ఇంటికి వచ్చేనా? నువ్వు ఇంటికి రమ్మంటే వచ్చేస్తాను చంద్ర. ఈ మౌనం నాకు పిచ్చెక్కిస్తోంది తెలుసా? నీ స్నేహం, ప్రేమ నాకు ఎంత అమూల్యమైనవో నీకెలా వివరించను. అయితే ఎందుకు వెళ్ళిపోయావని ప్రశ్నిస్తావేమో. ఏం చేయను? నీకున్న మనసులో వెయ్యో వంతు ఆ రాతిగుండె మామయ్యకుంటే ఎంత బాగుండును. ఎంతో రాయాలని ఉంది, కలం ముందుకు సాగడం లేదు. నీకు నాకు మధ్యన ఉన్న ఈ నిశ్శబ్దాన్ని ముందు బద్దలు కొట్టు చంద్ర. నాకు చాలా భయంగా ఉంది, ఈ దూరం శాశ్వతమైపోతుందేమో అని. దయచేసి అంత శిక్ష విధించకు. తప్పకుండా ఉత్తరం రాస్తావు కదూ? ఉత్తరం కోసం ఆశగా ఎదురు చూసే నీ ప్రియనేస్తం. విజయ ఇలా ఎన్నో ఉత్తరాలు చంద్రకి రాస్తూనే ఉంది. తన చదువు గురించి వివరాలు తెలియజేస్తూ ఎప్పటికప్పుడు లచ్చిరాజు గారికి కూడా చంద్రతో పాటు ఉత్తరాలు రాసింది. కానీ అవన్నీ సత్యరాజు చేతిలో పడి అగ్నికి ఆహుతయ్యాయి. లచ్చిరాజు గారి దగ్గర నుండి కూడా ఉత్తరాలు రాకపోవడంతో విజయ ఏమాత్రం ఆలోచించినా ఇది సత్యంరాజు పని అని గ్రహించేది. కానీ అలా ఆలోచించలేదు. ఆమె ఉత్తరాలు రాలేదని బాధపడింది, కానీ కారణం అన్వేషించలేదు. కళ్ళు కాయలు కాసేలా చంద్ర ప్రతిరోజు విజయ ఉత్తరం కోసం చూస్తున్నాడు. చివరికి పోస్ట్ మాస్టర్ గారి ఇంటికి వెళ్ళి అడిగాడు. నిజం ఏమిటో తెలిసినా పోస్ట్ మాస్టర్ నోరు విప్పలేదు ప్రాణభయంతో. విజయ వివరాలు తెలియక ఎక్కడుందో ఏం చేస్తుందో అర్థం కాక కొట్టుకుపోయాడు చంద్ర. అసలే మితభాషి అయిన చంద్ర దాదాపు మూగవాడిలా మారిపోయాడు. విజయ వెళుతూ వెళుతూ తనతో పాటు చంద్రాలోని చైతన్యాన్ని కూడా తీసుకుపోయిందా అనుకుంది వసుంధర.
అంతా తెలిసి కొడుకు పడుతున్న ఆందోళన చూసి కూడా నిమ్మకు నీరెత్తినట్లు ఉండిపోయాడు సత్యరాజు. విజయ దూరమయ్యాక కానీ తానేం పోగొట్టుకున్నది అర్థం కాలేదు రుక్మిణమ్మకి. ఆ ఇంట్లో సత్యరాజు అహంకారం వలన అందరూ తలో విధంగా లోపల కుమిలిపోతున్నారు. జీవం లేని మనుషుల్లా యాంత్రికంగా రోజులు గడుపుతున్నారు. కాలం ఎవరి కోసమూ ఆగదు, ముందుకు సాగిపోతూనే ఉంది. విజయ మెడిసిన్ మూడో సంవత్సరం చదువుతోంది. ఆ ఈడు పిల్లల్లో ఉండాల్సిన చలాకీతనం విజయలో మచ్చుకైనా లేదు. ఫస్ట్ క్లాస్ వచ్చినా తన ఆనందం పంచుకునేందుకు ఎవరూ లేక అంతులేని ఆలోచనలతో ఒంటరితనంతో భారంగా రోజులు నెట్టేస్తోంది. మొదట్లో విజయను చూసి తెలివైన దానిని అనే గర్వం తనకి, అందుకే ఎవరితోనూ కలవదు అనుకున్న క్లాస్మేట్స్ క్రమేపీ తమ అభిప్రాయం తప్పని తెలుసుకున్నారు. ఎవరితో మాట్లాడినా మృదువుగా మాట్లాడేది. విజయని గర్విష్ఠిగా పొగరుబోతుగా అనుకోలేకపోయారు. అందరి అమ్మాయిల్ని ఏడిపించినట్లు విజయని ఏడిపించలేకపోయారు అబ్బాయిలు. తాము విసిరే కామెంట్స్కి ఆమె నుండి ఎటువంటి రెస్పాన్స్ పొందలేకపోయారు. సబ్జెక్టుకి సంబంధించి ఏదైనా సందేహం వస్తే నిస్సంకోచంగా ఆమె అడిగే తీరు, స్నేహపూర్వకమైన ఆమె ప్రవర్తన వారిని మంత్రించినట్లుగా చేయడంతో విజయ పట్ల ఆకతాయితనంగా ప్రవర్తించలేకపోయారు. ఎప్పటికప్పుడు విజయ నీలకంఠరావు గారి ఇంటికి వెళ్తూ ఉన్నా ఆయన మనవరాలు భారతితో పరిచయం పరిచయంగానే మిగిలిపోయింది, స్నేహంగా మారలేదు. అనుకోని విధంగా నీలకంఠరావు గారు చనిపోవడంతో తన గురించి పట్టించుకున్న ఒక్క మనిషి పోయారనే బాధ విజయని బాగా కుంగదీసింది. ఆయన పోయిన తర్వాత భారతి వాళ్ళు మకా మార్చడంతో విజయవాడ వెళ్లే అవకాశం కూడా విజయకి లేకుండా పోయింది. రెండు సంవత్సరాల పాటు జవాబు రాకపోయినా తన క్షేమ సమాచారాలు తెలుపుతూ ఇంటికి ఉత్తరాలు రాస్తూనే ఉంది విజయ. ఆ తర్వాత ఎంతో ముఖ్యమైన సంగతి ఉంటే తప్ప ఇంటికి ఉత్తరం రాయడం మానుకుంది. ఎందుకంటే ఎన్ని ఉత్తరాలు రాసినా అటు నుంచి ఒక్కదానికి సమాధానం లేకపోవడంతో తనకు తానే కోరి విధించుకున్న ఒంటరితనాన్ని మౌనంగా భరిస్తూ చదువుని తపస్సులా భావించి కొనసాగించింది విజయ. అర్థం లేని పట్టుదలకి పంతానికి పోయి లేనిపోని భేషజాలతో విజయ చంద్రాల మధ్య అభేద్యమైన అడ్డుగోడ సృష్టించాడు సత్యరాజు. ఆస్తి బయటకు పోకూడదు, అందుకే ఇద్దరిని ఒకటి చేయాలనుకున్న సత్యరాజు అతి మొరటుతనంతో మూర్ఖత్వంతో ఇద్దరిని తనకు తెలియకుండానే విడదీశాడు. చేయని తప్పుకి శిక్షలా తండ్రి చేసిన దాని ఫలితం మౌనంగా అనుభవిస్తున్నాడు చంద్ర. విజయ వెళ్లి నాలుగు సంవత్సరాలైంది. విజయ నుండి వచ్చిన ప్రతి ఉత్తరం సత్యరాజు చేతిలో పడి నామరూపాలు లేకుండా పోతున్నది. అది తెలియని చంద్ర ప్రతిరోజు వెర్రిగా ఎదురు చూస్తూనే ఉన్నాడు విజయ నుండి వచ్చే ఉత్తరం కోసం. విజయ చదువు ముగిసే సమయం దగ్గర పడుతుండటంతో సత్యరాజులో ఓటమి భయం మరింత పెరిగింది. కింద పడినా పై చేయి నాది కావాలనే మొండితనంతో విజయ రాకముందే చంద్ర పెళ్లి వేరే అమ్మాయితో జరిపించాలని నిర్ణయించుకున్నాడు. భోజనం చేసి వెళ్తున్న చంద్రాన్ని పిలిచాడు సత్యరాజు. తన గది నుండి మౌనంగా వచ్చి నిల్చున్నాడు చంద్ర అక్కడ. సంబంధం చూశాను, రేపు పెళ్లి చూపులు అన్నాడు సత్యరాజు ఎటువంటి ఉపోద్ఘాతం లేకుండా. అలా ఏకపక్షంగా నిర్ణయించడమే కానీ ముందుగా భార్యతోనూ కొడుకుతోనూ సంప్రదించాలని ఆలోచన రాలేదు సత్యరాజుకి.
అమ్మతో చెప్పారా అని అడిగాడు చంద్ర ఏమనాలో వెంటనే తోచక. ఆడవాళ్ళతో చెప్పేదేంట్రా, రేపు ఉదయం ఇద్దరు బయలుదేరండి అన్నాడు సత్యరాజు ఆజ్ఞాపిస్తున్నట్టుగా. విజయ సంగతి ఏమీ తెలుసుకోకుండా నేను ఏ నిర్ణయం తీసుకోలేను నాన్న అన్నాడు చంద్ర నిష్కర్షగా. ఏమిటో ఈ తేల్చుకునేది, అది వద్దని పోయాక మనమేనా గాజు తొడుకుని కూర్చునేది అన్నాడు సత్యరాజు కోపంగా. అదేమీ వద్దని పోలేదు, మనమే దాన్ని తరిమేశాం అన్నాడు చంద్ర బాధగా. ఆహా, మనం దాన్ని ఏమన్నా విషం తాగమన్నావా? లక్షణంగా పెళ్లి తలపెడితే కాదని కాలదని వెళ్ళిపోయింది అది కాదా? ముహూర్తాలు పెట్టి పెళ్లి ఏర్పాట్లు చేస్తూ ఉంటే ఈ ఇంటి పరువుని నడుబజారుకి ఈడ్చి వెళ్ళిపోయింది. పోనీ వెళ్ళిన దగ్గర నుంచి ఇంతవరకు ఒక ఉత్తరమైనా రాసిందా? అంత తలపోగురు దానికే ఉంటే మనకెంత ఉండాలి అన్నాడు సత్యరాజు రంకెలు వేస్తూ. ఆ హడావిడికి రుక్మిణమ్మ వసుంధరలు వచ్చారు అక్కడికి. ఎన్నడూ లేనిది చంద్ర కూడా ఆ రోజు పరుషంగానే మాట్లాడాడు. ఎందుకు చేసిందలా? అసలు మామయ్య బతికుంటే విజయ అనాథలా ఇల్లు వదిలే పరిస్థితి వచ్చేదా? పెళ్లి ముహూర్తాలు పెట్టే ముందు విజయని ఒక్క మాట అయినా అడిగారా? ఈ రోజులాగే ఆ రోజు మీ పాటికి మీరు అన్నీ ఫిక్స్ చేసేశారు. నాకు ఇప్పుడప్పుడే పెళ్ళొద్దు, చదువుకుంటానని ప్రాధేయపడింది. విన్నారా మీరు? ఎంతసేపు మీరు మీ పంతం నెగ్గాలని చూశారు కానీ మా మనసులు ఎంత నలిగిపోతున్నాయో ఒక్క క్షణమైనా ఆలోచించరా? విజయ లాంటి తెలివైన పిల్ల మరో ఇంట పుట్టి ఉంటే చదువు కోసం ఇంత రాద్ధాంతం జరిగేదా? కాలం మారుతోంది, కాలంతో పాటు మనం మారాలని ఒక్కసారి ఆలోచించరేమి అన్నాడు చంద్ర ఆవేశంగా. కూతురు వెళ్ళి ఇంతకాలమైనా ఏ కబురు తెలియక లోలోపలే అల్లాడిపోతున్నది రుక్మిణి. విజయ కోరికలని ఆలోచనల్ని అర్థం చేసుకోలేక చేజేతులా దూరం చేసుకున్నానని విచారించని క్షణం లేదు ఆమెకి. అశ్రుసిక్త నయనాలతో మేనల్లుడి వైపు జాలిగా చూస్తూ, నీకున్న ఆలోచనలు పదో వంతు నాకున్నా నాకీ రంపపు కోత ఉండేది కాదన్నట్లుగా చూస్తూ లోపలికి వెళ్ళిపోయింది అన్నగారి ప్రతిపాదన విని భరించలేనట్లుగా. ఎన్నడూ నోరు తెరిచి జవాబు చెప్పని చంద్ర ఒక్కసారిగా తండ్రిని ఎదిరించి గట్టిగా మాట్లాడడంతో జవాబు చెప్పలేనట్లు నిలిచిపోయాడు సత్యరాజు.